ఓం నిఖిల గురుభ్యో నమః. గురుదేవుల పాదపద్మములకు నమస్కరిస్తూ ఈరోజు మనము శ్రీచక్రం యొక్క వివరణ, శ్రీచక్రార్చన చేయడం వల్ల మనకు కలిగే లాభాల గురించి మనము తెలుసుకుందాము. ఈరోజు మనము ఎంతో అమూల్యమైన దినాన్ని, ప్రతిరోజు మనకు అమూల్యమైనది సమయాన్ని మనము ఎప్పుడూ మరవకూడదు. సమయానుకూలంగా మనం కూడా మన గతిని, శక్తిని మార్చుకోవాలి. శ్రీచక్రార్చన వివరణ. మీ గురించి ఎన్నో కొత్త కొత్త విషయాలను మనం తెలుసుకొని ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క వీడియో చూసి వెళ్లకుండా ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆ యొక్క జాయిన్ బటన్ ద్వారా అందరూ జాయిన్ కూడా కాగలరు. శ్రీచక్రార్చన వివరణ. శ్రీచక్రానికి మించిన చక్రం ఈ సృష్టిలో ఏదీ లేదు. అందుకే అది చక్రరాజము అయినది. సమస్త దోషములను నివారించి, సమస్త కోరికలను తీర్చి, సకల సౌభాగ్యాలు ఇచ్చే దివ్యమైన యంత్రము శ్రీచక్రం. శ్రీ విద్యోపాసన, శ్రీచక్రార్చన అందరికీ సులభ సాధ్యమైన పని కాదు. అయినను పట్టుదలతో, శ్రద్ధతో సాధించలేనిది ఏదీ లేదు ఈ లోకంలో. మానవ దేహమే శ్రీచక్రము, సాధకుని దేహమే దేవాలయము. మానవ దేహము నవరంధ్రములతో కూడినది. శ్రీచక్రము 9 చక్రముల సమూహము. శరీరంలోని షట్చక్రాలను, శ్రీచక్రములోని 9 చక్రములను అవినభావ సంబంధము కలదు. శరీరంలోని 9 ధాతువులకు ఇవి ప్రతీకలు. శ్రీచక్రములోని 9 చక్రములను 9 ఆవరణములుగా చెప్పెదరు. అందుకనే శ్రీచక్రమునకు నవావరణ పూజ చేయుదురు. 4 శివచక్రములు, 5 శక్తి చక్రములు కలిసి మొత్తం 9 చక్రములతో శ్రీదేవి విరాజిల్లుతూ ఉంటుంది. 9 చక్రములలో విడివిడిగా ఒక్కో దేవత నివసిస్తూ ఉంటుంది. చివరన బిందువులలో కామకామేశ్వరులు నిలయమై ఉంటారు. శివ శక్తి చక్రములలో కలిసి శివశక్తైక్య రూపిణి లలితాంబిక అమ్మవారు కొలువై ఉంటుంది. అర్ధనారీశ్వర తత్వమై కామకామేశ్వరుల నిలయమై సృష్టికి ప్రతిరూపమై వెలుగొందినది ఈ శ్రీచక్రము. సృష్టికి సూక్ష్మరూపమే శ్రీచక్రము. శ్రీదేవి నిలయమే శ్రీచక్రము. ఈ శ్రీచక్రమే శ్రీదేవి, శ్రీదేవియే శ్రీచక్రము. శ్రీచక్రము 3 రకములుగా లోకంలో పూజింపబడుచున్నది. మేరు ప్రస్తారము, 2 కైలాస ప్రస్తారము, 3 భూప్రస్తారము. సప్తకోటి మహామంత్రములతో సర్వదేవతా స్వరూపమైన శ్రీచక్రమును పూజించిన ఎడల సర్వశక్తులు, జ్ఞానము, మోక్షము ప్రాప్తించుతాయని మన పూర్వీకులు, మన ఋషులు మనకు ఎన్నో గ్రంథాలలో తెలియజేయడం జరిగింది. శ్రీచక్రం యొక్క 4 ద్వారాలు 4 వేదాలకు ప్రతీకలు. ఆ ద్వారాలలో గనుక ప్రవేశించినట్లయితే దేవీ సాక్షాత్కారం లభించినట్లే. ఈ శ్రీ విద్యను మొదట్లో పరమేశ్వరుడు పరమేశ్వరికి ఉపదేశించినాడు. పరమేశ్వరుడు జగత్తునందుగల ప్రాణుల కామ్య సిద్ధుల కొరకు చతుషష్ఠి అంటే 64 తంత్రములను సృష్టించాడు. కామేశ్వరీ దేవి కోరిక మేరకు చతుర్విధ పురుషార్థములు ఒక్క మంత్రము తంత్రము వలన కలుగునట్లుగా శ్రీ విద్యా తంత్రమును శ్రీచక్ర యంత్రమును ఆ పరమేశ్వరునిచే నిర్మించబడినది. శ్రీచక్రము అన్ని మంత్ర యంత్ర తంత్రములలోకెల్లా గొప్పనిదని అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు పరమేశ్వరి యొక్క ప్రతిరూపమని శ్రీచక్రాన్ని అందరూ తెలుసుకోవాలి. కాబట్టి అధికారము కల వారికి శ్రీ విద్యా తంత్రము, మిగతా వారికి చతుషష్ఠి 64 తంత్రములు అని మన ఋషులు నిర్దేశించినారు. ఈ శ్రీ విద్యోపాసన వలన, శ్రీచక్రార్చన వలన ఈశ్వరానుగ్రహం చే ఆత్మవిచారణ యందు ఆసక్తి కలిగి ఐహిక భోగముల యందు విరక్తి కలుగును. అందువలన బ్రహ్మజ్ఞానము లభించును. అందుకే దీనిని బ్రహ్మ విద్య అని కూడా అంటారు. శ్రీ విద్య మహామంత్రములు అనునవి మోక్ష సాధనముకు మార్గములుగా చెప్పబడినవి. ఆత్మజ్ఞానము, బ్రహ్మజ్ఞానము కావలేనును అనేవారికి ఇవి నిర్దేశించబడినవి. ఈ యొక్క మంత్ర యంత్ర తంత్రములలోకెల్లా ఈ యొక్క శ్రీ విద్యా ఉపాసన అనేది ఎంతో మనకు మేలు కలుగుతూ మనము భవిష్యత్తులో మంచి ఉద్యోగాలు కానీ మంచి వృద్ధి కానీ మనకు జీవితంలో రావాలంటే మనము మేరు శ్రీచక్రంని పూజించడం వల్ల ఎంతో మనకు లాభదాయకంగా ఉంటుందని మన పెద్దల ద్వారా మనం తెలుసుకోవడం జరిగింది. ఈ విధంగా శ్రీచక్రం యొక్క వివరణ మనం తెలియజేస్తున్నాము. ఈ యొక్క శ్రీచక్రం యొక్క అనుభవపూర్వకంగా ఇంకెవరైనా మీకు అనుభవాలుంటే మీరు వీడియో కింద కామెంట్ కూడా చేయవచ్చును. మీ యొక్క శ్రీచక్రము అనేది సర్వ ఉత్కృష్టమైన మనకు ఎన్నో ఆపదల నుండి కాపాడే ఈ యొక్క శ్రీచక్రాన్ని అందరూ పూజించుతారని చెప్పి కోరుతున్నాను.
ఈ యొక్క మనము ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, ఆర్థిక మనకు ఎటువంటి మీ మీద దుష్టగ్రహ పీడ బాధలు మీ మీద చేతబడులు లాంటివి చేసి అని చెప్పి మీకు ఎటువంటి ఉన్నా కానీ మీకు అన్నీ తీరడానికి మనము శ్రీ ప్రత్యంగిర భైరవ సహిత శివశక్తి దేవాలయంలో ప్రతి అమావాస్యకు మనము హోమ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఆ హోమ కార్యక్రమంలో పాల్గొనదలిచిన వారు ముందుగానే మన నంబర్ 8519863863కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు, ఎందుకంటే మనకు ఇక్కడ ఎక్కువ ప్లేస్ లేదు కాబట్టి ఒక 10 మంది మాత్రమే కూర్చునేటట్టు ఉంటుంది కాబట్టి నెలకు ఒకసారి అమావాస్య వస్తుంది కాబట్టి ముందుగానే మీకు ఉన్న ఇబ్బందులను తెలియజేసినచో మీకు ఆ అవకాశం తెలియజేయడం జరుగుతుంది. ఇది పూర్తిగా ఉచితంగా నిర్వహించే ప్రక్రియ. కాకపోతే మీరు దానికి సంబంధించిన హోమ ద్రవ్యాలు మాత్రం చిత్తుకోవాల్సి ఉంటుంది. అది ఒక్కటి మాత్రమే చేయవలసి ఉంటుంది. మిగతా అంతా ఉచితంగానే దేవాలయం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. అందరికీ మంచి జరగాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి విన్నపం, ఈ వీడియో చూసి వెళ్ళకుండా ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై ప్రత్యంగిర మాత.